You know, the church in Corinth, you know, was one of the worst churches.
కొరింథులో ఉన్నటువంటి సంఘము చాలా దుస్థితిలో ఉన్నటువంటి సంఘం అది.
Paul had lived there for one and a half years.
మరి పౌలు అక్కడ ఒకటిన్నర సంవత్సరాలు వాళ్ళతో ఉండినాడు.
But they backslid so much.
ఎంతగా వాళ్ళు వెనకబడిపోయినారంటే
They had adultery, court cases all in their midst.
అక్కడ వ్యభిచారం ఉంటూ ఉండేది, వాళ్ళు ఈ కోర్టు కేసులు ఉంటూ ఉండేవి, ఇట్లాంటివన్నీ ఉండేవి.
And there was one God-fearing family there called Chloe.
Chloe అనేటటువంటి దైవభక్తి కలిగినటువంటి ఒక కుటుంబం ఉంది.
You read about him in First Corinthians chapter one.
మొదటి కొరింథీ మొదటి అధ్యాయంలో తర్వాత మీరు చదవండి.
I'm sure he took the problems to the elders of that church,
నేను అనుకుంటాను ఆయన వచ్చినటువంటి సమస్యల్ని సంఘంలో ఉన్న పెద్దల దగ్గర తీసుకెళ్ళాడు.
and the elders could not do anything.
అయితే అక్కడ పెద్దలు ఏం చేయలేకపోయారు.
So, First Corinthians one eleven,
మొదటి కొరింథీ ఒకటి పదకొండులో
he decided, the elders can't do anything, I'll write to the Apostle Paul who planted this church.
ఆయన అన్నాడు, ఇక్కడ ఈ పెద్దలు దీన్ని సరి చేయలేకపోతున్నాడు కనుక ఈ సంఘాన్ని స్థాపించినటువంటి అపోస్తలుడైన పౌలుకి ఈ సంగతి రాస్తాను అనుకున్నాడు.
See, that was one good thing those days,
ఆ దినాల్లో ఇది ఒక చాలా మంచి సంగతి,
that they had apostles.
వాళ్ళకి అపోస్తలు ఉన్నారు.
That if the elders had a problem, they could write to the apostle.
ఒకవేళ పెద్దలతో ఏదైనా సమస్య ఉంటే వాళ్ళు అపోస్తలులకు రాస్తూ ఉండేవారు సంగతి.
And so they wrote to the apostle.
కనుక వాళ్ళు అపోస్తలులకు రాశారు.
Paul, they wrote saying, there's some problems here, can you do something about it?
Paul, మరి పౌలు ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, మీరు ఏదైనా దీన్ని కొంచెం సరి చేయగలరా అని.
And it's because Paul got that letter
పౌలుకి ఆ ఉత్తరం వచ్చింది కనుక
that he wrote first letter to Corinthians.
ఆ కారణాన్ని బట్టే కొరింథీ సంఘంలోనూ మొదటి పత్రిక అని రాశాడు.
Do you know, if that man Chloe had not written a letter to Paul, there would be no First Corinthians.
ఒకవేళ ఈ క్లోయే అనేటటువంటి వ్యక్తి కనుక ఆ ఉత్తరం పౌలు గారికి రాసి ఉండకపోతే అసలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక లేనే లేదు.
How many of you believe First Corinthians thirteen, that wonderful chapter on love, is a fantastic chapter?
మొదటి కొరింథీ పదకొండో పదమూడో అధ్యాయము ప్రేమను గురించినటువంటి ఎంతో అద్భుతకరమైన అధ్యాయము. ఎంతమంది మీరు ఎరుగుతారు దాన్ని?
You don't have to thank only Paul for that. You got to thank Chloe for that.
అసలు దాని గురించి పౌలుకు కాదు మీరు కృతజ్ఞత వందనాలు చెల్లించిన క్లోయేకి కృతజ్ఞతలు చెల్లించాలి.
Yeah, when I get to heaven, I'm going to meet Chloe.
నేను పరలోకానికి వెళ్ళినప్పుడు క్లోయేని కలుసుకోవాలనుకుంటున్నాను.
I'm going to shake his hand and say, brother, thank you so much for writing that letter.
నేను వెళ్ళి ఆయన చేయి పట్టుకునే సహోదరుడా, ఈ ఈ యొక్క ఉత్తరం రాసినందుకు నీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను.
I would not have got First Corinthians.
లేకపోయినట్టయితే ఈ మొదటి కొరింథీ పత్రిక ఉండేది కాదు.
And if I did not get First Corinthians, there would be no Second Corinthians.
అసలు మొదటి కొరింథీ అనే పత్రిక లేకపోతే రెండో కొరింథీ పత్రిక లేదు.
My grace is sufficient for you. There would have been no such verse in the Bible.
నా కృప నీకు చాలును అనేటటువంటి మాట ఇంక బైబిల్లోనే ఉండేది కాదు.
Thank Brother Chloe
సోదరుడు క్లోయేకి వందనాలు చెల్లించాలి.
that he didn't go around gossiping in Corinth, but wrote a letter to the apostle.
కొరింథులో వాళ్ళకి వీళ్ళకి ఫిర్యాదులు చెప్తూ తిరగలేదు, కానీ ఆ పౌలుకి ఉత్తరం రాశాడు.
Because apostles have more wisdom than the elders.
ఎందుకంటే ఈ అపోస్తులకి పెద్దల కంటే అధికమైనటువంటి జ్ఞానము గ్రహింపు ఉంది
So, see how the Apostle Paul writes to the Corinthians.
కనుక ఈ అపోస్తులని పౌలు కొరింథీయులు రాస్తున్నాడు.
You know, the way he wrote, he changed that church.
తను రాసినటువంటి విధానం చూస్తే ఆ సంఘంలో ఎంత మార్పు వచ్చింది.
And if you want to know how that letter changed the church,
అసలు ఈ సంఘాన్ని ఈ పత్రిక ఎట్లా మార్చేసిందో తెలుసుకుని కోరితే
you read in Second Corinthians in chapter seven,
రెండవ కొరింథీ ఏడవ అధ్యాయంలో అది మీరు చదువుతారు,
verse eight.
ఎనిమిదవ వచనం. రెండవ కొరింథీ ఏడు ఎనిమిదవ వచనం.
Paul says, though I caused you sorrow by my letter, I don't regret it.
నేను వ్రాసిన పత్రిక వలన మిమ్మల్ని దుఃఖపెట్టినందున విచారపడను.
Though I did regret it, I see that the letter caused you sorrow, though only for a while.
నాకు విచారము కలిగినను ఆ పత్రిక మిమ్మను స్వల్పకాలం మట్టుకే దుఃఖం పెట్టెనని తెలుసుకునేనాను.
Now I rejoice that that letter not only made you sorrowful, but brought you to repentance.
మీరు దుఃఖపడితరని సంతోషించట్లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందుతారని ఇప్పుడు సంతోషించును.
And you were sorrowful according to the will of God.
ఏలయనగా మీ విషయంలో నేను మా వలన మీరు నష్టం దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థం.
And, and verse ten, that produces salvation.
మరి పదవచనంలో అది మీకు రక్షణ కలుగజేసిందని.
See, what a wonderful result came from Chloe's one letter.
మరి క్లోయ రాసినటువంటి ఒక ఉత్తరం ద్వారా ఎంతో అద్భుతకరమైన ఫలితం వచ్చిందో చూడండి.
Now, how did this church in Corinth change from all their wicked ways?
ఈ కొరింథులో ఉన్నటువంటి సంఘము వాళ్ళ దుష్ట మార్గాలన్నిటి నుండి ఎట్లా మీరు మళ్లింపబడ్డారు?
Because Paul did not start his letter saying, you're a good for nothing, useless church.
ఎందుకంటే పౌలు అసలు తన పత్రిక ప్రారంభించినప్పుడు మీరు అసలు ఎందుకు పనికిరాని సంఘం మీద అని నేరారోపణ చేస్తూ ప్రారంభించలేదు.
We, we can learn something from Paul's letter.
పౌలు రాసినటువంటి పత్రికల నుంచి కొన్ని సంగతులు నేర్చుకోవచ్చు.
When you have a disobedient son or daughter,
మీకు అవిధేయత చూపించే కుమారుడు కానీ కుమార్తె కానీ, లేకుంటే భార్య కానీ భర్త కానీ కొంచెం కష్టపెట్టే వాళ్ళు ఉంటే
when you have a difficult husband or wife, don't start by, don't start by saying, you're good for nothing, you're useless.
మీరంత పనికి మాలిన వాళ్ళు ఎందుకు పనికిరారు అనే మాటలతో ప్రారంభించకండి.
Learn from Paul.
పౌలు దగ్గర నుంచి నేర్చుకోండి.
Paul learned from Jesus.
పౌలు యేసుక్రీస్తు ప్రభు దగ్గర నుంచి నేర్చుకున్నాడు.
See First Corinthians one.
మొదటి కొరింథీ మొదటి అధ్యాయం.
Now this is such a terrible church with adultery, court cases, all types of problems.
మరి ఈ సంఘము అక్కడ వ్యభిచారం ఉంది, ఆ సంఘంలో ఈ కోర్టు కేసులు ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి.
And see what he writes to them.
ఆ వాళ్ళకి ఏమి రాస్తున్నాడు చూడండి.
First Corinthians one four.
మొదటి కొరింథీ ఒకటి నాలుగు.
I thank God always concerning you for the grace of God which is given you in Christ Jesus.
క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమైన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను.
In everything you have been enriched in him in all speech and knowledge.
మీరు ప్రతి విధమైనటువంటి సమస్త ఉపదేశములోనూ జ్ఞానములోనూ ఐశ్వర్యులైతిరి.
The testimony of Christ is confirmed in you.
క్రీస్తును గూర్చినటువంటి సాక్ష్యం మీలో స్థిరపరచబడి మీరు దేనిలోనూ కూడా మీరు కొరత కలిగలేరు.
You're not lacking in any gift. You're waiting eagerly for the revelation of Jesus Christ,
యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు మీరు ఎదురు చూస్తున్నారు.
who will confirm you to the end blameless in the day of our Lord Jesus.
యేసుక్రీస్తు దినమందు మిమ్మల్ని నిరపరాధులైండునట్లు ఆయన మిమ్మల్ని స్థిరపరచు.
God is faithful, through whom you were called unto fellowship.
ఆ యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసం మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు.
Is that the way you would speak to some disobedient person?
ఎవరిని అవిధేయత కలిగిన వ్యక్తితో మాట్లాడే విధానం ఇదే. మరి
Encouragement.
ముందు ప్రోత్సహిస్తున్నాడు వాడు.
There's something good you can see in that person.
ఆ ఆ వ్యక్తిలో మీరు చూసే కొంత మంచిని గురించి మీరు ప్రోత్సహించిన ఆ వ్యక్తిని.
Encourage that person with that. And then he says, now I want to tell you some things.
అప్పుడు అంటున్నాడు, ఇప్పుడు మీకు కొన్ని సంగతులు చెప్పాలనుకుంటున్నాను.
Verse eleven, there are some quarrels among you. I want to sort that out.
పదకొండవ వచనంలో మీలో కొన్ని కలహాలు ఉన్నాయో చెప్పాలనుకుంటున్నాను.
See how the, how, uh, Paul writes.
కొంచెం పౌలు ఎట్లా రాస్తున్నాడు చూడండి.
He learned it from Jesus.
యేసు ప్రభు వారి దగ్గర నేర్చుకున్నాడు.
I'll give you another example.
మరి ఒక ఉదాహరణ చెప్తాను.
See Revelation chapter two.
ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం.
See, this is the kindergarten lesson of living as Jesus lived.
ఇవన్నీ కూడా ప్రాథమిక దశలో కిండర్ గార్డెన్ పాఠాలు ఇవన్నీ.
Ephesians two, chapter two, verse, uh, five.
ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం ఐదో వచనంలో A మరి ఎఫెసులో ఉన్నటువంటి సంఘం, ఇది కూడా పతనం అయిపోయిన సంఘం.
This is the church in Ephesus, which has fallen away. Wonderful church at one time.
ఒకానొకప్పుడు చాలా అద్భుతకరంగా ఉండే సంఘం.
Paul fell, uh, planted by Paul, now fallen away.
మరి ఇప్పుడు దాన్ని పౌలు దాన్ని ప్రారంభించాడు కనుక తనకు తెలిసిన సంగతి అంతా.
Verse five, you have fallen, you have left your first love.
నీవు నీవు నాలుగో వచనంలో మొదట నీకుండిన ప్రేమను వదిలితువని తప్పు మోపవలసినది, నీవు పతనమైపోయావు.
Verse four. But notice, that is not what the first thing the Lord says to this church.
అయితే ప్రభువారు చెప్పే మొట్టమొదటి సంగతి కాదు ఇది, సంఘాన్ని చెప్పేది.
This is such a bad fall that he tells him in verse five, you have fallen, you must repent, otherwise I'll remove the candlestick from your place.
ఐదవ వచనంలో అంటున్నాడు, నువ్వు పడిపోయావు, నువ్వు మళ్ళా మారు మనసు పొందాలి, లేనట్టయితే నీ దీపస్తంభాన్ని నేను తీసివేస్తానంటున్నాడు.
But before he says that, he says, verse two, I know your deeds, I know your toil, I know your perseverance.
అయితే అది చెప్పడానికి ముందు ఆయన అంటున్నాడు రెండవ వచనంలో, నీ క్రియలను నేను ఎరుగుదును, నీ కష్టమును ఎరుగుదును, నీ సహనమును ఎరుగుదును, నీవు దుష్టులను సహింపలేవని
You cannot endure evil men. You put to test those who call themselves apostles or not and found them to be false.
అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకున్న వారిని పరీక్షించి వారి అబద్ధికులను నువ్వు కనుగొంటు.
You have perseverance.
నువ్వు సహనం కలిగి ఉన్నావు, నా నామము నిమిత్తమే భారం భరించావు, నువ్వు అలిగిపో అలసిపోలేదు.
You have endured for my name's sake. You have not grown weary. See, we are not like that.
మనం అట్లా లేము.
We straight away say, you left your first love.
మనం మొట్టమొదటి ఏమంటామంటే నీ మొదటి ప్రేమ పోయింది నీకంటాం.
That is the difference between us and Jesus.
యేసుక్రీస్తు ప్రభు వారికి మనకున్న తేడా ఇది.
And that is why our children go astray.
అందుకొరకే మన పిల్లలు కూడా తప్పిపోతున్నారు.
Because all we do is criticize them.
ఎంతసేపు మనం విమర్శించడమే మనుషుల్ని.
We never find anything good in them.
అసలు వాళ్ళు ఏ మంచిని కనుగొనడం లేదు.
There may be a hundred good things in them, but we don't, we don't mention any of those things.
ఒకవేళ వాళ్ళు వంద మంచి మంచి సంగతులు ఉండొచ్చు, వాటిలో ఒక్కటి కూడా చెప్పట్లేదు.
One bad thing.
దుష్టమైన కార్యం మాత్రం చెప్తున్నాం.
That is the way of the devil.
అది అపవాది యొక్క మార్గం చేసే పని.
See Revelation twelve.
ప్రకటన గ్రంథం పన్నెండు
Revelation twelve, we read about the devil.
ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయంలో అపవాదిని గురించి చదువుతున్నాం.
He accuses them before God. It says the accuser of the brethren, Revelation twelve ten, accuses them before God day and night.
ఆ ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదో వచనంలో దివారాత్రులు తన సహోదరుల మీద దేవుని ముందు నేరం మోపువాడుగా ఉన్నాడు.
Here is a brother or a sister
ఇక్కడ ఒక సహోదరుడు కానీ సహోదరి కానీ
who is serving the believers.
మరి వాళ్ళు ఖచ్చితంగా విశ్వాసులే, పేదలకు సహాయం చేస్తున్నారు, సంఘంలో సేవ చేస్తున్నారు,
helping the poor, serving the church, and studying the Bible every day, praying.
ప్రతిరోజు బైబిల్ చదువుతున్నారు, ప్రార్థిస్తున్నారు.
The devil says nothing.
అపవాది అంటాడు కానీ ఇవన్నీ లేవు,
He sees a hundred good things, he'll not say anything.
ఈ వంద మంచి చేసినా ఏం మాట్లాడలేదు.
One day, he lost his temper.
ఒక్కరోజు ఏదో కోపం వచ్చింది, కోపం లేదనేసారు.
Ah, the devil says, see,
అపవాది అంటే చూడు ఏం మాట్లాడారు,
that is the devil's way.
అదే అపవాది చేసే పని.
How about Jesus?
యేసు ప్రభువారి సంగతి అంటే
He sees that, but he thinks of all the other good things also.
అయితే ఆయన దాన్ని చూస్తున్నాడు, ఇతర మంచి విషయాలన్నింటినీ గురించి కూడా గమనం కలిగి ఉంటున్నాడు.
And he draws a person to himself by first saying, I see so many good things in you.
అనేకమైన మంచివి నీలో చూశాను అని చెప్పడం ద్వారా ఆ వ్యక్తిని తన దగ్గరికి ఆకర్షిస్తున్నాడు.
Do you find a voice in your heart saying, you've done this and you've done that and you've done this wrong thing?
నీ యొక్క హృదయంలో ఈ దేవుని యొక్క స్వరం వచ్చి నువ్వు అది తప్పు చేసావు, ఇది తప్పు చేసావు అనే మనసుతో మాట్లాడే సంగతులు చూస్తున్నారా?
You're good for nothing. You're always making a mess of your life.
ఎందుకు పనికిరాని వాడు, నీ జీవితంలో అస్తమానం తప్పిపోతున్నావు, నీ జీవితాన్ని అంతా పాడు చేసుకున్నావు నువ్వు
Now you recognize whose voice that is.
అలా అంటుంటే అది ఎవరి స్వరమో మీరు గుర్తించవచ్చు.
It's a good thing you came to this meeting today.
సరే, ఈ రోజు ఈ మీటింగ్ రావడం మంచిదైంది.
Now you recognize whose voice that is.
ఇప్పుడు అది ఎవరి స్వరమో మీరు గుర్తించవచ్చు.
That is the voice of the devil.
అది అపవాది స్వరం. అది
Do you speak like that?
కనుక అట్లా మాట్లాడుతున్నాడు తను.
Do you speak like that to your husband, to your wife,
నీ భార్యతో కానీ భర్తతో కానీ అట్లా మాట్లాడుతున్నావా?
or to your children, or to others?
లేకుంటే నీ పిల్లలతో, లేకుంటే ఇతరులతో?
Don't be like the devil.
అపవాది ప్రవర్తించినట్టుగా ప్రవర్తించదు.
The devil